ఏంటంటే పూరి జగన్నాథ్ గారు అంటే మినిమం గ్యారంటీ ఉండే డైరెక్టర్, మినిమం కాదు మాక్సిమం గ్యారంటీ ఉండే డైరెక్టర్. కాకపోతే ఏంటంటే లైగర్ సినిమా ద్వారా కొంచెం డీలా పడిపోయినా కానీ ఏంటంటే అతను మినిమం గ్యారంటీ ఉండే డైరెక్టర్ అని చెప్పేసి సినిమా ఏ రకంగా ఉంటుంది, ఏ విధంగా తీస్తారని చెప్పేసి చూద్దామని చెప్పేసి వచ్చినాము. కానీ మేము ఇక్కడ వచ్చి ఆన్ స్క్రీన్ మీద చూసిన తర్వాత ఈ రేంజ్ లో ఉంటుందని చెప్పేసి అసలు ఊహించలేదు భయ్యా. మేము చూసిన దానికంటే సంథింగ్ స్పెషల్ కాదు, సమ్మోర్ స్పెషల్ ఈ సినిమా. నిజంగా సీన్ సీన్ కి ఏంటంటే చాలా సర్ప్రైజ్ గా ఫీల్ అయినాం భయ్యా. ఏంటంటే ఈ మూవీలో నాకు బాగా హైలైట్ గా అనిపించింది ఏంటంటే మదర్ సెంటిమెంటల్ ని చాలా బాగా పండించారని చెప్పేసి అనుకోవచ్చు భయ్యా. ఇంటర్వెల్ సీన్ లో ఒక ట్విస్ట్ పెట్టిండు భయ్యా. మదర్ కి హీరో గారికి మదర్ కి ఇద్దరికి మధ్యలో పెట్టినటువంటి ఒక మదర్ సెంటిమెంట్ సీన్ ఏంటంటే గుండెల్ని పిండి పడేసింది. చాలా ఎమోషనల్ ఫీల్ అయినాము. అండ్ ఏంటంటే నాకు మెయిన్ గా హైలైట్ అని అనిపించింది ఏంటంటే హైయెస్ట్ హైలైట్ అనిపించింది ఏంటంటే ఆలీ గారి కామెడీ చాలా హైలైట్ గా నిలిచిందని చెప్పుకోవచ్చు భయ్యా. ఏంటంటే పూరి గారి డైరెక్షన్ లో ఇంతకుముందు దేశముదురు సినిమాలో సన్యాసిగా చూపించి చాలా బాగా అలరించి నవ్వించారు. అండ్ ఈ సినిమాలో కూడా ఏంటంటే ఒక డిఫరెంట్ కామెడీ అండ్ సైకో రోల్లో చూపించి చాలా నవ్వించారు. నిజంగా థియేటర్ లో సీన్ సీన్ కి ఆ ఆలీ గారి కామెడీకి అయితే చాలా నవ్వుకున్న
కాదు, అంటే కామెడీ ఎంటర్టైన్మెంట్ అనే ఏమైనా స్టోరీ ఉందా దీంట్లో?
స్టోరీ ఉంది భయ్యా, స్టోరీ ఉంది. అంటే ఇస్మార్ట్ శంకర్ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు. ఏంటంటే ఒక బ్రెయిన్ ట్యూమర్ కాన్సెప్ట్ తో తీశారు. అండ్ ఇంకోటి ఏంటంటే నార్త్ ఇండియాని సౌత్ ఇండియాని రెండింటిని బేస్ చేసుకొని తీశారు. ఆగస్టు 15వ తారీఖున రిలీజ్ చేస్తున్నట్టే దేనికి రిలీజ్ చేస్తున్నాను అనుకున్నా కానీ మన ఏంటంటే హోల్ ఇండియన్స్ అందరికీ ఒక గ్రేట్ ఓరియంటెడ్ మెసేజ్ ని మన అందరికీ అందించినందుకు నిజంగా చాలా హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది భయ్యా. నిజంగా మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసుకుంటే అసలు ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు. ఆఫ్టర్ ఆల్ ఇంటర్వెల్ సీన్ తర్వాత అసలు సినిమా ఏందనేది అక్కడ నుంచి రివీల్ అయింది. ఏంటంటే ఇటు విలన్ గారికి హీరో గారికి ఇద్దరికి మధ్యలో ఏంటంటే చాలా టకాఫర్ ఉందన్నమాట. నువ్వా నేనా అన్నట్టుగా తేల్చుకునే లెవెల్లో ఏంటంటే చాలా ఏంటంటే అసలు ఎవరు ఎక్కడ తగ్గలేదు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఏంటంటే ఫైటింగ్ సీన్ అయితే చాలా గూస్ బంప్స్ పోయాయి. అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్నా, సాంగ్స్ పరంగా చూసుకున్నా, కామెడీ పరంగా చూసుకున్నా, ఏంటంటే సెంటిమెంటల్ పరంగా చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా ఏంటంటే ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు భయ్యా మూవీ. చాలా అంటే చాలా full funny, full meals entertainment. ఈ వీక్ లో రిలీజ్ అయిన సినిమాలలో one of the best biggest blockbuster hit cinema అని అంటే ఈ double ismart సినిమా. ఏంటంటే ఎవరైనా సరే ఆడియన్స్ ఎవరైనా ఫస్ట్ ప్రియారిటీ ఎంచుకోవాలి అని అనుకుంటే మీరు పెట్టే డబ్బులకు ఏంటంటే మాకు full entertainment, 100% entertainment satisfaction కావాలి అని అనుకుంటే double ismart ఎంచుకోండి. లేదు అని అనుకుంటే ఇంకా అది మీ ఇష్టం భయ్యా. కానీ ఏంటంటే ఇక పూరి గారి గురించి చెప్పనవసరం లేదు భయ్యా.
పూరి డైలాగ్స్ ఎలా ఉన్నాయి సినిమాలో?
ఏంటంటే అతను డైలాగ్ డెలివరీలో మాస్క్ అమ్మమ్మ కూడా అని చెప్పేసి అందరికీ తెలిసిందే. ఏంటంటే రామ్ గారు చేసేటటువంటి డైలాగ్ డెలివరీ, యాక్టింగ్ డామినేటింగ్ అసలు నిజంగా అసలు గూస్ బంప్స్ అని అనుకోవచ్చు. ఏంటంటే ఆ ఇస్మార్ట్ శంకర్ సినిమా స్టోరీ అండ్ ఈ సినిమా స్టోరీ పరంగా చూసుకున్నా దానికి దీనికి డిఫరెంట్ వేరు. కాకపోతే ఏంటంటే వన్ ఆఫ్ the ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు భయ్యా. ఏ ఆడియన్స్ అయినా వస్తే full entertainment, full meals cinema. ప్రతి ఒక్కరు రండి థియేటర్కి వచ్చి చూడండి, ఆదరించండి భయ్యా.
రేటింగ్ ఎంత ఇస్తున్నారు?
రేటింగ్ 3.5 ఇస్తాను.
హీరోని
హీరోయిన్ గారు acting performance after Bichagadu 2 cinema తర్వాత ఏంటంటే ఆ హీరోయిన్ కెరియర్ లో కూడా one of the best biggest blockbuster hit cinema అంటే double ismart సినిమా అని నేను చెప్తాను. Thank you.
Ramanna మాత్రం ఇచ్చి పడేసి అన్న. రామన్న నిజంగా చెప్తున్నా, అసలు యాక్టింగ్ అనేది చూస్తున్నా మాత్రం దిమాగ్ తిరిగిపోయిందా. ఏం చేసిన acting. First cinema first smart Shankar కంటే డబుల్ స్మార్ట్ లో కూడా ఇచ్చి పడేసిండు. ఏదో తగ్గలే పురుష గారు. నిజంగా చెప్తున్నా, లైగర్ సినిమా ఎంత డిసప్పాయింట్ లో దానికి నాలుగింతలు సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. ఎందుకంటే చాలా మంది పురుష ఏమనుకుంటే లైగర్ తో సినిమా డౌన్ అయిపోయింది అనుకున్నారు పురుష, కానీ ఈ సినిమా మళ్ళీ పురుష లేదు ఇచ్చి చూపించింది అన్నట్టు. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా. నిజంగా కంబ్యాక్ అని చెప్పొచ్చు అన్నారు మన పురుష. రామన్న మాత్రం ఇచ్చి పడేసిన సినిమా మాత్రం ప్రతిదీ బాగుంది. సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ ఏది నీకు తక్కువ లేకుండా ప్రతిదీ ఇచ్చి పడేసిండు. ప్రతి సీను హీరోయిన్ మాత్రం చాలా బాగుంది. ఆలీ మెయిన్ చెప్పాలి, ఆలీ క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది అన్న. మెయిన్ చెప్పాలి, ఆలీ ఒక డిఫరెంట్ గా చూపించింది పురుష గారు. ఇంతవరకు ఏ సినిమా చూపించారు అట్లా కొత్తగా చూపించిన ఆలీ గారిని కామెడీ మాత్రం చాలా బాగుంది. సూపర్.
దీనికి తేడా ఏమన్నా స్టోరీ చేంజ్ చేశాడా ఏమన్నా?
double ismart అంటే ఇలా ఈ విలన్ గెటప్ ఇలా హీరోకి మెమరీ పెడతాడనమాట. అందులో డిఫరెంట్ పెట్టిన సినిమా చాలా బాగుంది.
సంజయ్ దత్ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆయన కూడా బాగుంది, ఇద్దరికి బాగా కుదిరింది జోడి, ఖతర్నాక్ సెట్ అయింది. సంజయ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసింది. నేను చెప్పిన తల్లి సెంటిమెంట్ చాలా బాగుంది, ఇలా తల్లి సెంటిమెంట్ చాలా బాగుంది. Ramana blockbuster movie super.
Dialogues అదిరిపోయాయి. కామెడీ అయితే మాత్రం ఆలీ గారి కామెడీ చాలా బాగుంది. అసలు ఒక 1 అవర్ నవ్వుకోవచ్చు మన ఆలీ గారి ట్రాక్ మొత్తం గుర్తుగా నవ్వుకోవచ్చు, చాలా బాగుంది. అలాగే హీరోయిన్ హీరో ఆ ఇద్దరు కెమిస్ట్రీ సీన్స్ ఇంకా చాలా బాగున్నాయి. డైలాగ్స్ అయితే అరగొట్టి
మీకు
బాగుందన్న సినిమా.
ఓకే, నీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది ఆయన సినిమాలో?
స్టార్టింగ్ ఓపెనింగ్ నాకు ఉంది.
గట్టిగా కొంచెం లౌడ్లీ.
బాగా నన్నైతే బాగా చూపించారన్న పూరి అన్న. నాకు చాలా హ్యాపీగా ఉంది. సినిమా అయితే బ్లాక్ బస్టర్ చూడాలి అందరూ పక్కా. ఆడియన్స్తో చూశాను అన్న, చాలా హ్యాపీగా అనిపించింది.
అండ్ రామ్ గారి క్యారెక్టర్ నువ్వు చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
నీ క్యారెక్టర్ ఉందని సినిమా బాగుందన్నావా? సినిమా అందరూ బాగలేదు అంటున్నారు, మీ క్యారెక్టర్ ఉందని మీరు బాగుందంటున్నారా?
లేదు లేదు, అలా ఏం లేదన్న.
సినిమా లాగుంది అంటున్నారు.
సినిమా చూడండి అన్న, సినిమా చూడండి, సినిమా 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 చూడండి. సినిమా చూశాక మనం రివ్యూలు ఇద్దాం. ఓకే.
చాలా బాగా చేశారన్నమాట. అసలు ఇస్మార్ట్ శంకర్ కంటే double ismart చాలా బాగుంది. ఇస్మార్ట్ శంకర్ double ismart సినిమా అదిరిపోయింది అనమాట. కెమెరా వచ్చు, అన్ని చాలా బాగా చేశారు. కథ అన్ని. ఈ సినిమా ఇస్మార్ట్ శంకర్ కంటే పెద్ద బ్లాక్ బాస్టర్ అయితే. అంటే ఆల్రెడీ దాన్ని ఏమంటారు, 4 సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఇది ఛాంపియన్ అని చెప్పొచ్చు ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాల్లో. ఇది ఒకే ఒక్క మాట చెప్పాలంటే double ismart అనే cinema double blockbuster. Puri Jagannadh గారికి కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవాలి. చార్మి గారికి కావచ్చు, ఇది కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవాలి. లైగర్ తర్వాత ఇది మంచి హిట్ అని చెప్పుకోవాలి. పూరి జగన్నాథ్ గారు మీరు హిట్ కొట్టారు, మీరు ఇంకా మంచి మంచి హిట్లు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా అయితే డబుల్ బ్లాక్ బాస్టర్.